హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి అదేవిధంగా DADR arrears జమకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మే 2025 జీతాల బిల్లులు ప్రాసెస్ చేస్తున్నారండి. ఈ నెల ముఖ్య మార్పులు రావటం జరిగింది. ప్రతి DO మరియు ఉద్యోగి గమనించాల్సిన DDO గారు మరియు ఉద్యోగి గమనించాల్సిన అంశాల గురించి అయితే తెలుసుకుందాం. ప్రతి నెల మాదిరిగానే జీతాల బిల్లుల తయారీ ప్రక్రియ కొనసాగుతుంది. కానీ ఈ మే 2025 నెలలో కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే అమల్లోకి వచ్చాయండి. ఈ మార్పులను అయితే ఖచ్చితంగా గమనించి సమయానికి చర్యలు తీసుకోవటం అటు ఉద్యోగులు మరియు డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్లకి బాధ్యతగా అయితే మారింది. ముఖ్యంగా రెగ్యులర్ జీతాల బిల్లులు తయారు చేసేందుకు పేరోల్ సిస్టమ్ ఈ నెల 17వ తేదీ నుండి 25వ తేదీ వరకు కూడా అందుబాటులో అయితే ఉంటుంది. అయితే ఈ సమయంలోనే బిల్లులు తయారు చేసి సబ్మిట్ చేయాలి. ఆలస్యమైతే బిల్లులకి సిస్టమ్ అయితే అనుమతించదండి. ఇక ముఖ్యంగా ఈ నెల నుంచి కొత్తగా అమల్లోకి వచ్చిన ముఖ్యమైన నిబంధనగా ప్రతి ఉద్యోగికి సంబంధించి వారి సర్వీస్ వివరాలను ధృవీకరించిన సర్టిఫికెట్ని సంబంధిత డీడీఓలు డిజిటల్ సంతకంతో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక మార్చి 31, 2025 నాటికి ఉద్యోగి సర్వీస్ రికార్డులు స్థానిక రికార్డులతో అయితే వెరిఫై అయి ఉండాలి. ఇదే ఆధారంగా మే నెల జీతం పూర్తిగా డ్రా చేయవచ్చు. ఇది ఏపీ ఫైనాన్షియల్ కోడ్ వాల్యూమ్ అండి. ముఖ్యంగా ఆర్టికల్ 325(5) ప్రకారం తప్పనిసరి ప్రక్రియ. ఇక సర్టిఫికేట్ సిద్ధం చేసి డీడీఓలు అయితే ఖచ్చితంగా ఈ చర్యలు అయితే తీసుకోవాలండి. సర్టిఫికేట్ సిద్ధం చేసి సిస్టంలో నిర్దేశిత ఫార్మెట్లో అప్లోడ్ చేయాలి. ఉద్యోగికి సంబంధించి అన్ని వివరాలు స్పష్టంగా ఉండాలి. ఇక ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తయిన ఉద్యోగుల జీతాల బిల్లులు మాత్రమే ఈ నెల సిస్టంలో అయితే జనరేట్ చేయబడతాయండి. ఇక మేజర్ పాయింట్స్ అయితే గుర్తుంచుకోవాలి. మ్యాపింగ్ పూర్తవ్వకపోతే ఆ ఉద్యోగికి మే నెల జీతం నిలిపివేయబడే అవకాశం ఉంది. ఇక సిస్టమ్ ఆటోమేటిక్గా మ్యాపింగ్ పూర్తయిన ఉద్యోగుల పేర్లను మాత్రమే జీతాల బిల్లుల్లో జత చేస్తుందండి. ఇక మ్యాపింగ్ లింక్ లేదా పోర్టల్ ద్వారా ఉద్యోగులు తమ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక ఉద్యోగులు ఖచ్చితంగా ఈ చర్యలు అయితే తీసుకోవాలి. తమ మ్యాపింగ్ పూర్తయిందో లేదో తనిఖీ చేసుకోవాలి. ఇక పూర్తి అవ్వకపోతే వెంటనే చూసుకోవాలండి. అవసరమైతే డీడీఓల సహాయం కూడా తీసుకోవాలి. ఇక డీడీఓలు మరియు ఉద్యోగులు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్య చర్యలు గమనించినట్లయితే ఈ విధంగా డీడీఓలు అయితే ప్రతి ఉద్యోగి సర్వీస్ వెరిఫికేషన్ సిద్ధం చేయటం, సర్వీసు వివరాలు కూడా తనిఖీ చేయటం. అటు ఉద్యోగులు ముఖ్యంగా డీడీఓలు సర్టిఫికేట్ని డిజిటల్ సంతకంతో అప్లోడ్ చేయాలి. ఇక ఉద్యోగులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్టేటస్ని తనిఖీ చేయాలి. ఇక డీడీఓలు మ్యాపింగ్ పూర్తి అవ్వకపోయిన వాటిని గుర్తించాలి. ఉద్యోగులు మ్యాపింగ్ పెండింగ్ అయితే తక్షణమే పూర్తి చేసుకోవాలి. ఇక డీడీఓలు బిల్లులు 17, 25 తేదీ మధ్యలో సమర్పించాలి. ఇక ఉద్యోగులు అవసరమైతే డీడీఓలతో కూడా ఏవైనా సమస్యలు ఉంటే సంప్రదించాల్సి అయితే ఉంటుందండి. ఈ కొత్త మార్పులు కొంత అదనపు శ్రమను కలిగించవచ్చునేమో, కానీ ఇవి జీతాల ఖచ్చితత్వాన్ని పెంచేందుకు, పారదర్శకత కోసం ఆర్థిక నియమావళి ప్రకారం పనిచేయటానికి తీసుకున్న చర్యలుగా అయితే మనం భావించాలండి. ముఖ్యంగా కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. ఏవైనా సరే సందేహాలు కానీ సాంకేతిక సమస్యలు ఉంటే సంబంధిత ట్రెజరీ శాఖ లేదా పే మరియు అకౌంట్స్ శాఖ అధికారులని సంప్రదించాలి. ప్రభుత్వ వెబ్సైట్ లేదా పోర్టల్లో కూడా సహాయ సమాచారం అందుబాటులో అయితే ఉంటుందండి. ఇక జీతాల బిల్లుల తయారీకి 17, 25 తేదీ మధ్యలో మాత్రమే అవకాశం అయితే ఉంటుంది అప్లోడ్ చేసుకోవటానికి. ఇక సర్వీస్ వెరిఫికేషన్ మరియు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఈ రెండు తప్పనిసరిగా అయితే పూర్తి చేయాలి. సకాలంలో చర్యలు తీసుకోకపోతే మే నెల జీతాలు అయితే పూర్తిగా నిలిపివేసే అవకాశం అయితే ఉందండి. ఇక డిఏ అరియర్స్కు సంబంధించి జీవో నెంబర్ 28 ప్రకారం 26 నుంచి 30 శాతానికి డిఏ అయితే పెరగటం జరిగిందండి. 15/3/2024న అనౌన్స్ చేయడం జరిగింది. ఇక రెండవ జీవో వచ్చేసి జీవో నెంబర్ 30 15/3/2024కు సంబంధించి 30.3%, అదేవిధంగా 33.67 శాతానికి అయితే చేరడం జరిగింది. మొత్తానికి వీటికి సంబంధించిన అరియర్స్ కాదు, ప్రభుత్వం వీటికి సంబంధించి కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఈ జీవోలను అయితే ప్రకటించలేదండి. ఒకవేళ ప్రకటించినట్లయితే ఈ విధంగా అదనంగా అయితే ప్రతి ఉద్యోగికి 19,000 కనుక బేసిక్ వచ్చే వారికి మొత్తం డిఏలకు సంబంధించి ఈ యొక్క 2024 జనవరికి సంబంధించి 7,089 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా వచ్చే అదనపు డిఏను ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించకపోవడం చాలా బాధాకరం అని అయితే తెలుస్తుంది. అయితే కేంద్రం వచ్చేసి జూలై 2024కు సంబంధించిన డిఏని కూడా పెంచడం అయితే జరిగిందండి. కానీ అటు పక్క రాష్ట్రమైన తెలంగాణ కాదు, తమిళనాడు కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఏపీ ప్రభుత్వం డిఏలని ఈ విధంగా మొత్తం పెండింగ్లో అయితే ఉంచిందండి. సుమారు 200 పైచీలకు డిఏలు అయితే ప్రకటించాల్సి ఉంది. మొత్తానికి ఈ DADR అరియర్స్లో భాగంగా ప్రభుత్వం కొంతమేర ఈ మే నెల జీతాలు పెన్షన్లతో పాటు జమ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఎప్పుడైనా సరే మనకి జీతాలు పెన్షన్లు విడివిడిగానే జీతాలు పెన్షన్ బిల్లులు అప్లోడ్ చేసే సైట్ వేరే ఉంటుంది. అరియర్స్కు సంబంధించి వాటికి సంబంధించిన ఎనేబుల్ అయితే చేసినప్పుడు మాత్రమే మనకు అరియర్స్ ఆప్షన్ని ఎనేబుల్ చేసినప్పుడు మాత్రమే మనం ఈ బిల్స్ అయితే సబ్మిట్ చేస్తే మనకి ఈ యొక్క అరియర్స్ అమౌంట్ అయితే జమ అవుతుంది. ఈసారి ఖచ్చితంగా మే నెల జీతాలు పెన్షన్లు జమ అయిన నేపథ్యంలో అంటే మనకి మే నెల జీతాలు, పెన్షన్లు జూన్ 1వ తారీఖునైతే జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ పూర్తి స్థాయిలో ఏవైతే జీతాలు, పెన్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో జమ అయిన తర్వాత ఈ DADR arrears సైట్ని అయితే ఎనేబుల్ చేస్తారని ఒక విశ్వసనీయ సమాచారం అయితే రావటం జరిగింది. మొత్తానికి అందరూ కూడా ఈ మూడవ ఇన్స్టాల్మెంట్కు సంబంధించి మనకైతే ప్రభుత్వం ఒక షెడ్యూల్ని అయితే రూపొందించింది గత ప్రభుత్వం. ఆ షెడ్యూల్ ప్రకారం ఈ మూడో విడతకు సంబంధించి మార్చి, ఫిబ్రవరిలో విడుదల చేయాల్సిన అరియర్స్ని ఇప్పుడు ఎనేబుల్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ బిల్లులన్నిటినీ కూడా ప్రభుత్వం కొంతమేర అమౌంట్ జమ చేయడం అయితే జరుగుతుంది. పూర్తి స్థాయిలో చాలా అమౌంట్ అయితే ప్రభుత్వానికి ఆర్థిక భారం కనుక ఖచ్చితంగా చిన్న చిన్న అమౌంట్లన్నిటినీ కూడా ఈ విధంగా అయితే జమ చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. వీటికి సంబంధించిన చర్యలు కూడా చేపడుతోందండి ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో సీఎం చంద్రబాబు గారు నేరుగా చర్చించిన తర్వాత మీ ఈ డిఏ కానీ పిఆర్సీ బకాయిలు కానీ ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన ఒక షెడ్యూల్ని అయితే రూపొందించి పూర్తి స్థాయిలో ఎప్పుడు మనకి జమ అవుతాయి అన్నది ఒక షెడ్యూల్ని అయితే రూపొందించడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తానికైతే ఈసారి జూన్ మొదటి వారంలో ఈ యొక్క DADR arrears అనేటివి కొంతమేర అమౌంట్ అనేది ఉద్యోగుల ఖాతాల్లో, పెన్షనర్ల ఖాతాల్లో అయితే జమ కాబోతుంది. కొంతమంది పెన్షనర్లు ఈ యొక్క డిఏ అరియర్స్ని కళ్ళ చూడకుండానే మరణించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ యొక్క దృఢమైన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ జూన్ మొదటి వారంలో ఈ డిఏ అరియర్స్కు సంబంధించిన సైట్ అయితే ఎనేబుల్ చేసి వీటికి సంబంధించిన అరియర్స్, ముఖ్యంగా DADR arrears కొంతమేర అమౌంట్ ఈ జూన్ నెలాఖరులో కానీ లేదా జూన్ మధ్యలో కానీ జమ చేయడం జరుగుతుందని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి సైట్ ఎనేబుల్ అయితే కానీ మనకి పూర్తి సమాచారం అనేది అంటే జమ అవుతాయా లేదా అన్నది అయితే తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా జమ అవుతాయని ఒక సమాచారం చూద్దాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ప్రారంభమైన తాజా డిఏలు గత ప్రభుత్వంలో వాయిదాలు వేయకుండా ఈసారి ప్రభుత్వం వాటిని సకాలంలో చెల్లిస్తుందని అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు ఇద్దరు కూడా ఆశిస్తున్నారండి. ఈ సంవత్సరం జనవరి నెల నుంచే ఆశాభరితంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. జనవరి దాటిపోయింది, సంక్రాంతి పండుగ, ఉగాది పండుగలు పోతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఈ డిఏలకు సంబంధించి ఎక్కడా కూడా అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈసారి కొంతమేర అమౌంట్ అయితే జమ చేస్తుందని అయితే ఆశిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.